వందనములు. మనిషికి దేవుడు అర్థమయ్యాడా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాను, వినండి. ఒక తల్లి తన కూతుర్ని అర్థం చేసుకుంటుంది, ఒక భార్య తన భర్తను అర్థం చేసుకుంటుంది, ఒక ప్రేయసి తన ప్రియుని అర్థం చేసుకుంటుంది, ఒక టీచర్ తన స్టూడెంట్ని అర్థం చేసుకుంటుంది. ఇలా మనిషి అందరినీ అర్థం చేసుకుంటాడు, కానీ దేవుణ్ణి మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎన్ని చేసినా ఎంత ఇచ్చినా మనిషి దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం చేసుకుంటున్నారు. మనుషులు ఎక్కువగా గుట్కాలు, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు తిని తాగేవానిని మనం చూసినప్పుడు ఎందుకండి వీటిని తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు అని అడిగితే, బ్రదర్ దేవుడు అన్ని సృష్టిలోనే పెట్టాడు కదా, తాగితే తప్పేముంది అంటాడు. అంటే వాడు వీడు దేవునికే కౌంటర్ వేస్తున్నాడు. మన దేవుడు వేసే కౌంటర్ కూడా ఉంది, దాంతో వాడిక లేవడు. అది ఎలా ఉంటుందంటే, నాయన సృష్టిలో జీడిపప్పు పెట్టాను, గన్నేరు పప్పు పెట్టాను, మరి జీడిపప్పు ఎందుకు తింటున్నావు, గన్నేరు పప్పు ఎందుకు తినడం లేదు అని దేవుడు అడిగితే వాడేమైపోతాడండి? అందుకే దేవునికి కౌంటర్ వేయాలని చూడకండి, మీరు ఎన్కౌంటర్ అయిపోతారు. దేవునికి సెటర్ వేయకండి, దేవునిలో సెట్ అవ్వండి. దేవుణ్ణి మంచి కోరాడు కనుకనే మంచి ఆహారం తీసుకో అని అంటున్నా దేవుని మాట వినకున్నా దేవుణ్ణి అపార్థం చేసుకుంటున్నావు. దేవుడు మనల్ని ప్రేమించి ఈ ప్రకృతినిచ్చి మనల్ని తన కోసం బ్రతకమంటే దేవుణ్ణి మరిచి మనుషుల కోసం బతుకుతూ సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజిస్తూ దేవునికి దూరం అవుతున్నారు. మనిషికి దేశం మీద ఉన్న భక్తి దేవుని మీద లేదు, భార్య మీద ఉన్న ప్రేమ దేవుని మీద లేదు. ఎందుకంటే దేవుని వీరికి అర్థం కాలేదు. మరి దేవుడు మనకు అర్థం కావాలంటే ఏం చేయాలో తెలుసా? కీర్తనలు 1వ అధ్యాయం 2వ అధ్యాయం చదువుకుందాం. కీర్తనలు 1వ అధ్యాయం 2వ అధ్యాయం చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించు ధన్యుడు అన్నాడు. అంటే దేవుని వాక్యాన్ని ఆనందంతో చదవాలి. చాలా మంది బైబిల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. బైబిల్ చదువుతుంటే నిద్రొస్తుంది అంటున్నారు. ఎందుకంటే లోకంలో ఉన్న చెత్తంతా మైండ్లో పెట్టుకొని బైబిల్ చదివితే బైబిల్ అర్థం కాదు. మంచి మనసుతో బైబిల్ దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు మీకు అర్థమవుతాడు. దేవుడు అర్థమైతే మంచి మనిషిగా తీర్చిదిద్దబడతాం. కాబట్టి బైబిల్ సరైన రీతిలో చదివి సరైన వాక్యాన్ని దేవుణ్ణి అర్థం చేసుకొని మీ జీవితాన్ని సరి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ వందనములు.